హలో అండి, అందరూ బాగున్నారా? ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఆగస్ట్ నెలలో అయితే షూట్ చేశానండి. మా గ్రూప్ వాళ్ళందరము మొదటిసారిగా స్వామివారి సేవ చేసుకోవడానికి వెళ్తున్నామన్నమాట. మా అనుభవాలను మీ అందరితో పంచుకోవాలని ఈ వీడియో అయితే షూట్ చేశాను. షూట్ చేయడం అయితే చేశాను, కానీ పోస్ట్ చేయడం లేట్ అయితే అయిపోయిందండి. స్వామివారి సేవకు వెళ్ళి రాగానే మళ్ళీ పూరి ట్రిప్ అయితే వెళ్ళాను. అందుకనే వీడియో వాయిస్ ఓవర్ ఇవ్వడానికి లేట్ అయితే అయిపోయిందండి. ఇంకా మేము వెళ్ళే రోజు రానే వచ్చేసిందండి. మేము స్వామివారి సేవకి బుక్ చేసుకున్న రోజే మాకు మెసేజ్ అయితే వచ్చిందండి టీటీడీ నుంచి. ఒకరోజు ముందే రిపోర్టు చేయాలి సేవా సదన్ 2లో అని మెసేజ్ వచ్చింది. ఇంకా ఆ బుక్ చేసుకున్న రోజే పద్మావతి ట్రైన్కి అలాగే రూమ్ కూడా బుక్ చేసుకున్నాం అనమాట. అంటే మేము ఫస్ట్ టైం వెళ్ళడం కదా, మాకు అక్కడ ఎలా ఉంటుంది ఏంటి తెలియదు, అందుకని రూమ్ కూడా బుక్ చేసుకున్నాం వన్ డే ముందు రమ్మన్నారని. ఇంకా మేము పద్మావతి నైట్ 10:45కి బయలుదేరి తిరుపతి చేరుకునేసరికి 7 గంటలైతే అయిందండి. ట్రైన్లోనే ఫ్రెష్ అయిపోయి ఇంకా ట్రైన్ దిగి కింద వెహికల్ మాట్లాడుకొని లగేజ్ అది పెట్టుకొని కింద రెస్టారెంట్లో టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసి కొండ మీదకి వెళ్ళేసరికి 9:30 10 అయితే అయిందండి. ఇంకా మేము బుక్ చేసుకున్న రూమ్ ఉంది కదండి, 1000 రూపీస్ రూమ్ అయితే బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళి లగేజ్ అది పెట్టేసి ఫ్రెష్ అయిపోయి ఇంకా వివరాలు కనుక్కుందాము అని సేవా సదన్ 2 దగ్గరికి అయితే ఆధార్ కార్డు మాకు వచ్చిన లెటర్ అది పట్టుకొని సేవా సదన్ 2 దగ్గరికి అయితే వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి అడిగాక మీరు ఈరోజు కూడా రిపోర్ట్ చేయొచ్చమ్మా అని చెప్పారండి. ఇంకా మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. వెంటనే అక్కడికి వెళ్ళి ఒరిజినల్ ఆధార్ కార్డు, టీటీడీ వారు మాకు పంపించిన లెటరు అది అక్కడ హెల్ప్ డెస్క్ ఉంటారండి. హెల్ప్ డెస్క్ దగ్గర ఇస్తే వారే మనం ఎక్కడికి వెళ్ళాలి ఏం చేయాలని అన్నీ చెప్తారనమాట. ఆ హాల్లోనే మనం ఏ విధంగా ఉండాలి శ్రీవారి సేవ దగ్గర, ఎక్కడ ఎంత క్రమశిక్షణతో ఉండాలి అని అన్నీ కూడా నోటీస్ బోర్డులో బోర్డు లాగా ఉంటుందండి, అక్కడ అంటించి ఉంటాయన్నమాట. అవి చదువుకున్నా చాలు, మనం ఒకళ్ళని అడగాల్సినంత అవసరం లేదు. ఇంకా హెల్ప్ డెస్క్ దగ్గర వాళ్ళు ఏం చేశారంటే మా ఒరిజినల్ ఆధార్ కార్డులు మాకు వచ్చిన లెటరు తీసుకొని ఐడి కార్డులు ఇచ్చే వాళ్ళ దగ్గర సబ్మిట్ చేయమన్నారండి. మేము అక్కడికి వెళ్ళి సబ్మిట్ చేస్తే వాళ్ళు మమ్మల్ని స్కాన్ చేసి ఐడి కార్డులు వచ్చేసరికి మీకు టైం పడుతుంది, మీరు ఈలో భోజనం చేసి రండమ్మా అన్నారు. ఇంకా ఐడి కార్డులు వచ్చేసరికి టైం పడుతుంది కదా అని మేము వెళ్ళి వెంగమాంబలో భోజనం అయితే చేసి మళ్ళీ సేవా సదన్ 2 దగ్గరికి అయితే వచ్చామండి ఐడి కార్డులు తీసుకోవడానికి. ఈ ఐడి కార్డులు ఎందుకు అంటే మనల్ని స్కాన్ చేసి ఐడి కార్డులు ఇచ్చేది మనకి ఎక్కడైతే సేవ వేస్తారో అది ప్రింట్ అయ్యి వస్తుంది అనమాట. మనం ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు మనం సేవలో ఉంటాము, ఎక్కడైతే మనకి సేవ పడుతుందో అది ప్రింట్ అయ్యి మన ఫోటోతో సహా వస్తుంది అనమాట. అక్కడ ఐడి కార్డులు తీసుకున్న తర్వాత కొంతసేపు కూర్చుని ఐడి కార్డులు తీసుకున్నాక ఇంకా దాని ఎదురుగానే మాకు స్కార్పులు, ట్యాగులు ఇచ్చే వాళ్ళు సేవకులు ఉంటారనమాట. వాళ్ళ దగ్గర ఈ వాళ్ళు ఇచ్చిన రీసీట్ చూపిస్తే అవైతే ఇచ్చారు. 10 మందికి ట్యాగులు, 10 మంది ఐడి కార్డులు పెట్టుకోవడానికి స్కార్పులు ఇవైతే ఇచ్చారండి. ఇంకొక రీసీట్ అయితే లాకర్ల కోసం ఇచ్చారు. అది సేవా సదన్ 1లో ఉంటుందన్నమాట. ఇంకా మేము ఏం చేసామంటే ముందు మనం రూమ్ వెకెట్ చేసి వచ్చి ఇక్కడికి వెళ్దాము అని ఫస్ట్ రూమ్ దగ్గరికి వెళ్ళి లగేజ్ అది తీసుకొని వచ్చి సేవా సదన్ 1 దగ్గర వెళ్ళాము. సేవా సదన్ 1లో ఓన్లీ లేడీస్ అనమాట. సేవా సదన్ 2లో జెంట్స్ ఉంటారు, సత్సంగం జరుగుతుంది. మనం సేవకులు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ రిపోర్ట్ ఇవ్వాలన్నమాట సేవా సదన్ 2లో. ఇంకా సేవా సదన్ 1కి వచ్చి మాకు ఇచ్చిన రీసెట్ చూపిస్తే వాళ్ళు అక్కడ 7 లాకర్లు అయితే ఇచ్చారండి. 7 బెడ్లు 7 లాకర్లు ఇచ్చారు. ఖాళీ ఉంటే ఇంకా ముగ్గురికి తర్వాత ఇస్తామమ్మా అన్నారు. మొత్తం మేము 10 మంది అనమాట వెళ్ళింది. మాకు వెళ్ళడమే చాలా హ్యాపీగా ఉంది. లాకర్లు, బెడ్లు ఇవంతా మేము ఆలోచించుకోలేదండి. ఇంకా అందరం కూడా అడ్జస్ట్ అయిపోయాము. ఇంకా అక్కడ నుంచి లగేజ్ అంతా సర్దుకొని కొంతసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈవినింగ్ వెంగమాంబకు వెళ్ళి భోజనం అయితే చేసామండి. భోజనం చేసి రిటర్న్లో వచ్చేటప్పుడు నోటీస్ బోర్డు చూసుకున్నాం అనమాట. అక్కడ ప్రతిరోజు నైట్ 9 గంటల తర్వాత నోటీస్ బోర్డు ఉంటుందన్నమాట. సేవకులకి అంటే ఎవరెవరికి టెంపుల్ డ్యూటీ పడ్డది అనేది అక్కడ నోటీస్ బోర్డులో పెడతారు లక్కీ డిప్లో. మేము బయటికి వెళ్ళి భోజనం చేసి వచ్చేటప్పుడు నోటీస్ బోర్డు చూసుకున్నాం అనమాట. చూస్తే ఇంకా ఏముంది, పి లక్ష్మి 10 మంది టెంపుల్ డ్యూటీ అని అక్కడ నోటీస్ బోర్డులో అంటించి ఉందండి. ఇంకా చూడండి మా వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. మాకు first regular duty Narayanagiri sheds వచ్చింది. ఇంకా మేము ఆ సేవకు వెళ్ళకముందే మాకు స్వామివారి టెంపుల్ డ్యూటీ వచ్చిందనమాట. ఇంకా మా వాళ్ళ ఆనందానికి హద్దులు లేవండి. నైట్ అయితే చాలా హ్యాపీగా పడుకున్నాము. పడుకొని మాకు డ్యూటీ కూడా ఈవినింగ్ టైం అనమాట. మాకు రెగ్యులర్ డ్యూటీ ఈవినింగ్ టైమే వచ్చింది, టెంపుల్ డ్యూటీ కూడా ఈవినింగ్ టైమే వచ్చిందనమాట. రెగ్యులర్ డ్యూటీకి వెళ్ళకుండా ఆ టైంలోనే మేము టెంపుల్ డ్యూటీకి వెళ్ళాం. టెంపుల్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఒక 1 అవర్ ముందే రెడీ అయిపోయి ఇంకా మనకు అక్కడ రథం అంటే గుడి ముందు రథం ఆపే షెడ్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి మనం ఉండాలన్నమాట. అక్కడికి విజిలెన్స్ వాళ్ళు వస్తారు. వాళ్ళే మనకి టెంపుల్ డ్యూటీ ఎక్కడెక్కడ సన్నిధానము అంటే స్వామివారి దగ్గర గుడి గంటలు అట్లా రకరకాలుగా ఉంటాయన్నమాట. గ్రూపులో ఖచ్చితంగా ఇద్దరికైతే స్వామి సన్నిధానంలో వేస్తారు డ్యూటీ, మిగిలిన వాళ్ళకి టెంపుల్ లోపల హుండీ దగ్గర గుడి గంటలు అని అలా ఇస్తారనమాట. మా వాళ్ళలో మాకు ముగ్గురికైతే వచ్చిందండి. లక్కీగా మేము శ్రీవాణి బ్రేక్ దర్శనంలో ఉన్నాం అనమాట. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. స్వామివారి సన్నిధిలోనే కాకుండా బ్రేక్ దర్శనంలో మాకు సేవ చేసుకునే భాగ్యం కలిగింది. ఇంకా మా వాళ్ళందరూ కూడా సేవ కోసం రెడీ అయిపోయి అక్కడ రథము షెడ్ దగ్గర కూర్చుంటే వాళ్ళు వచ్చి మనకి కార్డులు అయితే ఇస్తారండి. అవి తీసుకొని లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన చేతులకి నెయిల్స్ ఉండకూడదండి. నెయిల్స్ ఉంటే మనల్ని లోపలికి ఎలో చేయరు. ఎందుకంటే అక్కడ భక్తుల్ని మనము ముందుకు వెళ్ళాలి అని చెప్పాలి కదా, అవి గోళ్ళు కుచ్చుకుంటాయని నెయిల్స్ అయితే ఎలో చేయరండి. నెయిల్స్ ఉంటే అసలు నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించేస్తారు, ఇంకా ఒకటే మాట. ఇంకా మా వాళ్ళందరూ కూడా అన్నీ చెక్ చేసుకొని లోపలికి వెళ్ళి స్వామివారి సేవనైతే చేసుకొని చాలా హ్యాపీగా రూమ్ అక్కడ సేవా సదన్ 1కి అయితే వచ్చేసామండి. ఇంకా తెల్లవారి ఈవినింగ్ టైము మాకు నారాయణగిరి షెడ్స్లో సేవ పడ్డదని చెప్పాం కదండి. అక్కడికి వెళ్ళి సేవ చేసుకొని అక్కడ పాలు అను ప్రసాదం పెట్టడం అనమాట. అవి చేసుకొని రిటర్న్లో మళ్ళీ నైట్ 9ంటికి చూసుకుంటే మాకు మళ్ళీ టెంపుల్ డ్యూటీ పడ్డదండి. ఇంకా చూడండి మా సంతోషం అంటే సంతోషం కాదు, ఇక మాకు జీవితంలో సేవ రాకపోయినా పర్వాలేదు అనుకున్నాము, అంత హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. మళ్ళీ టెంపుల్ డ్యూటీకి అయితే వెళ్ళామండి. ఫస్ట్ టైము 4 అవర్స్ డ్యూటీ అయితే అండి, నెక్స్ట్ టైము 7-8 అవర్స్ అంటే నైట్ మిడ్ నైట్ 1 o'clock వరకు మాకు సేవ చేసుకునే భాగ్యం అయితే కలిగిందండి. ఇంకెంతకన్నా ఏం కావాలండి, చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా మీకు వీలైతే స్వామివారి సేవకు పెట్టుకొని మీరు స్వామివారి సేవకు రండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది మీకు. ఆ అనుభూతిని నేను మాటల్లో చెప్పలేనండి, అంత అనుభూతిని అయితే నేను చెందాను అనమాట. మనకి సేవా సదనం ఎదురుగానే ఇట్లా స్వామివారి మాలలు కట్టే హాల్ అయితే ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మనకి డ్యూటీ పడ్డా పడకపోయినా స్వామివారి మాలలు అయితే కట్టొచ్చు. మేము అక్కడికి కూడా వెళ్ళి స్వామివారి మాలలు అయితే కట్టామండి. ఇంకా సేవా సదనం 2 పక్కన పూల తోటలు అయితే ఉంటాయండి. పూల తోటల్లో కూడా ఎర్లీ మార్నింగ్ 6 to 8 వరకు పూలు కోయొచ్చు అనమాట. అక్కడికి కూడా గులాబీ పూలు అవన్నీ ఉంటాయి. అవి కోసి స్వామివారి సేవ అయితే మనం చేసుకోవచ్చు. దానికి ప్రత్యేకంగా డ్యూటీ పడాల్సిన అవసరం లేదండి. ఇది మన సేవా సదనం ఎదురుగానే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి మనము ఎంతసేపు అయినా కూడా సేవ చేసుకోవచ్చు. ఇంకా మా సేవ అనుభవం చాలా అంటే చాలా హ్యాపీగా జరిగిందండి. Thank you for watching.